జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై రెండవ శ్లోకము. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఓం. శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్ సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతలోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. అర్జున, మానవుడు చినిగిన వస్త్రాలను వదిలేసి క్రొత్త వస్త్రాలను ధరించినట్టే శరీరములో ఉన్నటువంటి జీవుడు కూడా శిథిలమైన శరీరాలను వదిలేసి క్రొత్త శరీరాలను ధరిస్తూ ఉంటాడు అంటూ పరమాత్మ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అయితే మానవుడు పాత వస్త్రాలను పారవేసినప్పుడు బాధపడటం లేదు, కానీ క్రొత్త వస్త్రాలను ధరించినప్పుడైతే సంతోషాన్ని పొందుతూ ఉన్నాడు. ఆ రకంగానే జీవుడు ఒక శరీరము ద్వారా ఎంతకాలము తాను కర్మలను చేయాలో, ఎంతకాలం పాటు చేసిన కర్మలకు ఫలాన్ని ఆ శరీరములో ఉన్నప్పుడు అనుభవించాలో, ఈ విషయాలన్నింటినీ ఆ శరీరాన్ని మనకు ఇచ్చినటువంటి వారు నిర్ణయం చేసి పెడతారు. అంటే భగవానుడు నిర్ణయం చేసి పెడతాడు. ఆ రకంగా జీవుడు ఒక శరీరములో తన కర్మానుభవము పూర్తి కాగానే ఆ శరీరాన్ని వదిలేస్తాడు. అంటే జీవుడు శరీరాన్ని వదిలివేయటములో ఆ శరీరానికి ఉండేటటువంటి వయస్సుతో సంబంధం లేదు, ఆ శరీరము ఇంకా ఎంత నిగనిగలాడుతోంది అన్న విషయముతో సంబంధం లేదు, ఆ శరీరానికి ఏమైనా వ్యాధులు వచ్చాయా అన్న విషయముతో కూడా సంబంధం లేదు. అంటే జీవుడు శరీరాన్ని వదిలివేయడములో ప్రధానమైనటువంటి కారణం ఆ శరీరాన్ని మనకు ఇచ్చినటువంటి వారి నిర్ణయమే ప్రధానమైనటువంటి కారణం.
ఈ విషయాన్ని మనము నిత్య జీవితములో కూడా గమనించవచ్చు. మనం కొన్ని వస్తువులను వాడుతూ ఉంటాం. అవి ఎట్లాంటి వస్తువులంటే ఒక్కసారి మాత్రమే వాడి పడేయాల్సిన వస్తువులు. వాటిని మనం ఒక్కసారే వాడుతున్నాం. ఆ తర్వాత కూడా ఆ వస్తువు బాగానే ఉంటుంది, వాడుకోవచ్చు కూడా, అయినా వాడటం లేదు. ఎందుకంటే వాటిని తయారు చేసి ఇచ్చినటువంటి వారు చేసిన నిర్ణయం అంతే, ఒక్కసారి వాడటం. ఆ నిర్ణయాన్నే మనం పాటిస్తూ ఉన్నాం. ఆ రకంగానే శరీరాలు కూడా ఎంతవరకు జీవుడు వాడుకోవాలో భగవానుడు నిర్ణయం చేస్తాడు. ఆ క్రమంలో జీవుడు ఒక్కొక్కసారి పసి శరీరములో నుంచి కూడా నిష్క్రమిస్తూ ఉంటాడు, యవ్వన శరీరములో నుంచి నిష్క్రమిస్తూ ఉంటాడు, వృద్ధాప్యం వచ్చాక నిష్క్రమిస్తూ ఉంటాడు. ఈ రకంగా జీవుడు శరీరములో నుండి వెళ్ళిపోవటం అనేటటువంటిది భగవన్ నిర్ణయం. ఈ విషయాన్నంతటినీ అవగాహన చేసుకొని శరీరములో నుండి జీవుడు వెళ్ళిపోయే విషయములో దుఃఖించాల్సినటువంటి అవసరము లేదు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో చెబుతూ ఉన్నాడు. అంతేకాదు, ఇక మానవుడు క్రొత్త బట్టలు వేసుకున్నప్పుడు ఆనందాన్ని పొందుతాడు కదా, మరి అట్లాగే జీవుడు కూడా క్రొత్త శరీరాన్ని పొందినప్పుడు ఆనందించాలి. ఎప్పుడు ఆనందిస్తాడు? మంచి శరీరాలు వస్తే ఆనందిస్తాడు. ఆ మంచి శరీరాలు ఎప్పుడొస్తాయి జీవుడికి? ఇప్పుడున్నటువంటి శరీరములో మంచి పనులు చేస్తే ఈ శరీరములో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ జీవుడికి జంతు శరీరాలు కాకుండా మంచి శరీరాలు వస్తాయి. ఆ రకంగా జీవుడు క్రొత్త శరీరాన్ని పొందినప్పుడు ఆనందిస్తూ ఉంటాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, ఇప్పుడు ఈ శరీరంలో మనం ఉన్నాం. ఏనాడో ఒకనాడు ఈ శరీరాన్ని వదిలివేసిన తర్వాత అప్పుడు మనకి వచ్చేటటువంటి శరీరాలు మంచి శరీరాలు కావాలి. దానికి కావలసినటువంటి సాధన ఇప్పుడే చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ సత్కర్మలను ఆచరిస్తూ ఉందాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉండేటటువంటి క్రమములో పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుల వారిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. భగవన్ శ్రోతుమిచ్ఛామి హరేః అద్భుత కర్మణః అవతార కథాం ఆద్యం మాయామత్స్య విడంబనం. ఓ యోగీంద్ర, దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు చాలా అవతారములను స్వీకరించాడు కదా. అయితే అందులో మొదటి అవతారము మత్స్యావతారము అని విన్నాను. ఆ మత్స్యావతార లీలలను వినాలి అని కోరికగా ఉంది. భగవానుడు ఏ ప్రయోజనము కోసం ఆ అవతారాన్ని స్వీకరించాడో చెప్పండి. సాధారణంగా మత్స్యము అనేటటువంటిది ఒక జుగుప్సాకరముగా ఉండేటటువంటి జంతువు. తమస్వభావము, తమస్సు అనే స్వభావము కలిగినటువంటిది. అట్లాంటి అవతారాన్ని భగవానుడు ఎందుకు స్వీకరించాడు?
కర్మకు ఆధీనమైనటువంటి ఒక జీవుడిలాగా భగవానుడు ఆ రూపాన్ని స్వీకరించడానికి కారణమేమిటి? ఆ మత్స్యావతారము యొక్క ప్రయోజనమేమిటి? ఉత్తమ శ్లోకచరితం సర్వలోక సుఖావహం. హో యోగీంద్ర, ఉత్తమ శ్లోకుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క అవతార విశేషములను వినటము వలన సకల శుభాలు కలుగుతాయి కదా, సకల లోకాలకు అది సుఖాన్ని కలిగిస్తుంది. అందుకని ఆ మత్స్యావతార విశేషాలను నాకు అనుగ్రహించండి అని పరీక్షిన్నరేంద్రుడు అడగ్గానే శ్రీశుక యోగీంద్రుల వారి ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ రాజా, గో విప్ర సురసాధూనాం ఛందసామపి చ ఈశ్వరః రక్షాం ఇచ్చన్ తనూహు ధత్తే. భగవానుడు శ్రీమన్నారాయణుడు గోవులను, బ్రాహ్మణులను, దేవతలను, సాధు పురుషులను, భక్తులను, వేదములను రక్షించటము కోసం రకరకాల అవతారములను స్వీకరిస్తూ ఉంటాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము ఇరవై రెండవ శ్లోకము. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.